Hi, welcome to Telangana exams YouTube channel. మీరందరూ కూడా తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను సీనియర్ జర్నలిస్ట్గా 26 ఏళ్ల అనుభవం ఉంది నాకు. నేను తెలుగు జర్నలిస్ట్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కోఆపరేట్ చేయండి. ఇంకా మనము జాబ్ క్యాలెండర్ గురించి ఒక చిన్న వీడియో అనేది చేద్దాం అనుకున్నాను నేను. కాంగ్రెస్ అన్నమాట నిలబెట్టుకునే దిశగా జాబ్ క్యాలెండర్ ఇస్తానంటుంది. రేపు అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ అనేది వస్తుంది. మనకి ప్రతి ఏటా యూపీఎస్సీ తరహాలో ఈ ఎస్ఎస్సి తరహాలో ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఉండబోతుంది. ఈయన revanth reddy సీఎం అవగానే ఫస్ట్ అక్కడికే వెళ్ళాడు. యూపీఎస్సీకి వెళ్ళి వాళ్ళ జాబ్ క్యాలెండర్ ఎలా ఉంటుందో స్టడీ చేసి వచ్చాడు. అధికారులు కూడా వెళ్ళొచ్చారు కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. పైగా దానికి చట్టబద్ధత కూడా కల్పిస్తా అని చెప్పేసి ఆయన హామీ ఇచ్చాడు. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా సరే దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఉంటుంది. దాన్ని రద్దు అయితే చేయరు కదా, ఎందుకంటే నిరుద్యోగులు ఊరుకోరు కాబట్టి. చట్టబద్ధత కూడా కల్పిస్తే ఇంకా మంచిది మనకి. ఇంకా ఏటా మార్చి నెల వరకు కూడా అన్ని ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు అనేది సేకరిస్తారు వీళ్ళు. సేకరించిన తర్వాత ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి సేకరించిన తర్వాత ఆ ఏడాది డిసెంబర్ లోపు మొత్తం ఎన్ని ఖాళీలు మొత్తం అవుతాయి అనేది సేకరణ చేసిన తర్వాత డిసెంబర్ లోపు ఎగ్జామ్స్ కూడా నిర్వహణ చేసి డిసెంబర్ లాస్ట్ వరకు మీకు ఉద్యోగాలు ఇచ్చడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఏప్రిల్ మే నెలలోనే మనకి నోటిఫికేషన్లు అనేది వెలువడతాయి. నోటిఫికేషన్లు అన్నీ కూడా మార్చిలో మనకి జాబ్ ఖాళీలు ఎన్ని ఉన్నాయి సేకరణ అవుతుంది. ఏప్రిల్ మేలో నోటిఫికేషన్లు పడతాయి. జూన్ 2 లోపు నోటిఫికేషన్లు కూడా ప్రిపేర్ అయిపోతాయి, నోటిఫికేషన్లు కూడా పడిపోతాయి. ఎగ్జామ్లు ఎప్పుడు ఏంటి మొత్తం అన్నీ కూడా డిసెంబర్ వరకు కూడా, డిసెంబర్ 9 వరకు కూడా మొత్తం పకడ్బందీగా ఉంటుందని గవర్నమెంట్ చెప్తుంది. ఏ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, తర్వాత ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు, ఖాళీలు ఎన్ని ఉంటాయి, లాంటి వివరాలన్నీ కూడా ప్రస్తుతం యూపీఎస్సీ ఎస్ఎస్సి లాగా అలాగే ఇస్తున్నాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ 600 అయినా 106 అయినా సరే అవి ఇంప్లిమెంట్ అవుతున్నాయి, యూపీఎస్సీ కానీ ఎస్ఎస్సి కానీ. అలాగే జూన్ 2 లోపు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటికి నోటిఫికేషన్లు అనేది రిలీజ్ చేయబోతుంది. ఇందులో tspsc 1, 2, 3, 4 వీటికి సంబంధించిన పోస్టులతో పాటు పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్లు, తర్వాత డిఎస్సి ద్వారా ఎస్జిటి, ఎస్ఏ పోస్టులు, ఇంకా గురుకులాల్లో టీచర్లు, మోడల్ స్కూళ్ళు, జూనియర్ డిగ్రీ కాలేజీలు అధ్యాపకులు, ప్రొఫెసర్లు, లెక్చరర్లు, యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టులు ఇట్లాంటివి, తర్వాత వైద్య శాఖ పోస్టులు, ఆర్టీసీలు, తర్వాత విద్యుత్ సంస్థలు, సింగరేణి లాంటి ప్రభుత్వ రంగ సంస్థలకు కూడా నాకు తెలిసి జాబ్ క్యాలెండర్లో వర్తించేలాగా నిర్ణయం అనేది ఉండొచ్చు. ప్రతి అభ్యర్థులందరూ కూడా డిసెంబర్ 9 లోపు ఎగ్జామ్స్ అన్ని కంప్లీట్ చేసుకొని వాళ్ళు ఎప్పటికప్పుడు జాయినింగ్స్ కూడా అయిపోతుంటారు. ఓవర్లాప్ కాకుండా గవర్నమెంట్ చూసుకుంటానని చెప్పింది కాబట్టి అందుకే ముందే జాబ్ క్యాలెండర్ ఇస్తే ఈ ఓవర్లాప్ వచ్చే పరిస్థితి ఉండదు. మళ్ళీ నిరుద్యోగులు మనం కోర్టు మనకు వాయిదా వేయాలని డిమాండ్ చేసే అవకాశం ఉండదు, కోర్టుకు వెళ్ళే అవకాశాలు అసలే ఉండవు అనమాట. ఇది revanth reddy ప్రభుత్వం చేస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇంకా అసెంబ్లీలో ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నారు. అంటే మీరు కోచింగ్ సెంటర్లు ఉన్నాయి కదా, ఆ కోచింగ్ సెంటర్ల టైప్లో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు పెట్టబోతున్నారట. ఉదయం 10 నుంచి 5 గంటల దాకా కూడా ఈ పోటీ పరీక్షలకు ఆన్లైన్ శిక్షణ కూడా ఇవ్వబోతున్నాం అని చెప్పేసి ఈయన భట్టి విక్రమార్క చెప్పారు, డిప్యూటీ సీఎం. అందుకోసం లేటెస్ట్ టెక్నాలజీని కూడా వాడుకుంటున్నాం అని చెప్పారు. కాబట్టి అది కూడా అయితే మాత్రం మీరు చాలా అదృష్టవంతులు అవుతారు. దేశంలోనే మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి చెప్పిస్తాం, ట్రైనింగ్ ఇప్పిస్తామని చెప్పేసి అంటున్నారు. టోటల్గా ఇది revanth reddy గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్లాను. మీ ప్రిపరేషన్ మాత్రం మీరు అవుతూ ఉండండి. ఇవన్నీ కూడా మీకు బెనిఫిట్ అవుతాయని చెప్పి నేను అనుకుంటున్నాను.